Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజైతే నేను ఈ రబ్బర్ బ్యాండ్స్ వాటిని ఎలా సర్దుకుంటాను అని వేస్ట్గా పడేసే నేనైతే ఇలా మూడు బాక్సుల్లో సర్దుకుంటాను. ఒక దానిలో వచ్చేసి రబ్బర్ బ్యాండ్లు, ఒక డబ్బాలో వచ్చేసి ఇలాగ రబ్బర్ బ్యాండ్లు వేస్తాను. ఇంకా అన్నీ ఉంటాయి వాళ్ళ రబ్బర్ బ్యాండ్లు, చిన్న చిన్నవి అన్నీ రబ్బర్ బ్యాండ్లు అన్నీ ఒక బాక్స్కి వేస్తాను. ఇంకో బాక్స్కి వచ్చేసి ఈ బాక్స్లో అయితే ఇంకా టిక్ ట్యాక్లు ఉంటాయి కదా అమ్మాయి వాళ్ళవి, అవి వేస్తాను. ఇక మూడో బాక్స్లో వచ్చేసి బ్లాక్ ఉంటాయి కదా రబ్బర్ బ్యాండ్లు, రబ్బర్లు, అవి వేస్తాను. ఇవి డైలీ వాడతాను గీతుకి, రిషికి. గీతుకి అయితే ఫ్రైడే రోజు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వాడతాను. ఇంక ఇవి టిక్ ట్యాక్లు వచ్చేసి వాళ్ళు అప్పుడప్పుడు వేరే ఉంది కదా వేసేది, దానిలో వేయమని చెప్తే గీతు దీనిలో వేసిద్ది గబక్కన. ఇంకా అవన్నీ తీసి సర్దుదామని చెప్పేసి తీస్తున్నాను. సేఫ్టీ పిన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ ఒక ప్యాకెట్. ఇవి వచ్చేసి గీతుకి యానివర్సరీ జరిగింది కదా, ఫంక్షన్కి శారీ కట్టుకుంది, అప్పుడు అవసరం అవుతాయని చాలా తీసుకొచ్చాను. ఇంక చాలా పెట్టాల్సి వచ్చింది అయ్యేసరికి. ఈ వేస్టేజ్ని ఎలా వాడతానో చెప్పాను కదా. ఆ ప్లాస్టిక్ డబ్బా వచ్చేసి ఇక్కడ మ్యారేజ్ అవి జరుగుతుంటాయి కదా, అప్పుడు కిళ్ళీ పెట్టించారు. ఆ కిళ్ళీ వచ్చిన బాక్స్ని నేను పడేయలేదు, ఇంట్లోనే అలాగే పెట్టేసి దాంట్లో ఈ పిన్స్ వేస్తున్నాను అనమాట. ఇంకెక్కడంటే అక్కడ పడిపోకుండా ఉంటాయి, జాగ్రత్తగా ఉంటాయి. దానికి గట్టిగా ప్రెస్ చేస్తే అది క్లోజ్ అయిపోయిద్ది, ఇంకా ఎక్కడ పడిపోకుండా ఉంటాయి అని చెప్పేసి ఇంకా దానిలో వేస్తున్నా. ఇంకా ఆ డబ్బాని క్లీన్ చేసి శుభ్రంగా ఇంకా ఒక పేపర్ వేసేసుకుంటే ఇంకా అవి పడిపోకుండా ఉంటాయి, పేపర్ మీద ఉంటాయి, అడుక్కెళ్ళిపోకుండా అని చెప్పేసి పేపర్ వేస్తున్నాను. ఇంకా అలా పేపర్ వేసేసి బ్లాక్ ఉంటాయి కదా రబ్బరులు అవను, ఇంకా సేఫ్టీ పిన్స్ ఉన్నాయి కదా అవి దాంట్లో పెట్టేశాను. గీతుకి ఇంతకుముందు వెండివి కమ్మలు ఉండేదన్నమాట, అదే రింగులలాగా. ఆ రింగులను ఇంతకుముందు ఇప్పుడు రిషికి ఉన్నట్టు ఆంజనేయ స్వామిది వెండి బిల్లు ఉండేదన్నమాట మెడలో. అది కట్ చేసి నేను కొత్తది సిల్వర్ చైన్ తీసుకున్నాను. ఆ బిల్లని ఇంక ఇక్కడ దానిలో పెట్టేసి పెడుతున్నాను. అది వచ్చేసి మీషోలో ఒక చోకర్ తీసుకున్నప్పుడు వచ్చింది. ఇంకా దానిలో పెట్టేసి ఎక్కడ పడిపోకుండా ఉంటాయి అని పెట్టాను. ఇంకా దీనిలో అయితే ఎంత చెత్త ఉండిద్ది ఇంకా చెప్పనవసరం లేదు. దీన్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అలా అన్నీ పెట్టేస్తున్నాను. ఈ క్లిప్ అయితే రిషి స్కూల్కి వెళ్ళకముందు చాలా సార్లు ఎక్కువగా పెట్టుకుందనమాట. కందుకూరు వెళ్ళినప్పుడు ఆ షాప్ అన్న రిషికి ఫ్రీగా ఇచ్చాడు ఆ క్లిప్ని, టెన్ రూపీస్ అంట. ఇంకా దాన్ని బాగా పెట్టేది అప్పుడైతే. ఇంక ఇప్పుడు మర్చిపోయింది, పెట్టడం లేదు. ఇంకా స్కూల్కి వెళ్తా రెండు పిలకలు వేసుకుంటూ హడావిడిగా ఉండేసరికి పెద్దగా పెట్టడం లేదు. ఈ రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఈ ఒకరోజే కొన్నారు ఇవన్నీ కూడా, గోల గోల చేశారు అప్పుడైతే. ఇంక ఇవన్నీ అలానే శుభ్రం చేసేసి సర్దేసుకుంటున్నాను. మీకు కానీ మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.